వేల్పూర్ మండల కేంద్రంలో బ్లూమింగ్ బర్డ్స్ స్కూల్లో సంస్థ వ్యవస్థాపకులు గజపతి రాజు స్రవంతి ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగురవేసి ప్రజలు సుఖ సంతోషాలతో అన్ని మతాలు, అన్ని వర్గాల వారు ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలని, ప్రతి ఒక్కరూ చదువుపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ సందర్భంగా తెలిపారు. వేల్పూరు మండల కేంద్రంలో బ్లూమింగ్ బర్డ్స్ స్కూల్ను ఏర్పాటు చేసి చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయి వరకు తీసుకెళ్లాలని సంకల్పంతో నూతన విద్యా విధానానికి నాంది పలికి మధ్యతరగతి ప్రజలు సామాన్య తరగతి వరకు సైతం తమ పాఠశాలలో చదివి విధంగా ఫీజు అతి తక్కువ విద్యాబోధనను అందించామని, అందుకు పాఠశాల సిబ్బంది ప్రోత్సాహం, అలాగే మండల అధికారులు, జిల్లా అధికారుల ప్రోత్సాహం, తమ పాఠశాలలో చదివే పిల్లల తల్లిదండ్రులను మరియు గ్రామ పెద్దల నాయకుల ప్రతి ఒక్కరి ఆశీర్వాదంతో తాను ఈ స్థాయికి ఎదిగానని, ఆర్మూర్ డివిజన్ ట్రస్మా అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ సామాన్య వ్యక్తిగా అందరితో కలిసిమెలిసి ఉండి డివిజన్లోని అన్ని ప్రైవేటు పాఠశాలల్లో తనకు ప్రత్యేక ప్రాధాన్యతను పొందానని, అందుకు డివిజన్లోని ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు వేల్పూర్ మండల కేంద్రంలోని మా బ్లూమింగ్ బర్డ్ స్కూల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా వందనం చేసి ఈరోజు ఆనందంగా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వేల్పూర్ మండలంలోని చాలా స్కూల్స్లో పెద్ద ఎత్తున ర్యాలీ తీసి జెండా వందనం చేయడం జరిగింది. మా బ్లూమింగ్ బర్డ్ స్కూల్లో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం, ప్రతి ఒక్క చోట కూడా ఈరోజు దేశభక్తిని చాటుతూ మా పిల్లలు ఆనందంగా ఈ యొక్క ఉత్సవంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు చూసినట్టయితే భారతదేశం గర్వించేటట్టుగా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం జరగడం చాలా అభినందనీయం. అందులో మేము కూడా భాగస్వాములం అవుతున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సార్వభౌమాధికారం కలిగినటువంటి మన భారతదేశంలో జన్మించడం నిజంగా మన సౌభాగ్యం. ప్రతి ఒక్కరు కూడా ఈ స్వాతంత్ర దినోత్సవంని పురస్కరించుకొని దేశభక్తిని కలిగి ఉండాలి, భారతదేశం పట్ల నిజమైనటువంటి ప్రేమను భక్తిని చాటాలని ఈరోజు కోరుకుంటూ అందరికీ కూడా వేల్పూర్ మండల ప్రైవేట్ స్కూల్స్కి, మిగతా ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు, వేల్పూర్ మండల ప్రజానీకాన్ని అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే మన ప్రజాప్రతినిధులు, వేల్పూర్ మండలం యొక్క ఉన్నత అధికారులందరికీ కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలపడమైనది. జై హింద్.
ఆపే.